బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లా కార్యాలయంలో జిల్లా కమిటీ సమావేశం.
రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ కాకినాడ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోని అన్ని మండలాల్లోనూ అన్ని గ్రామాల్లోనూ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు అభ్యర్థులుగా పోటీలోకి రాబోయే అభ్యర్థులు ఏ ఏ మండలాల నుంచి ఎవరెవరున్నారు అనే దానిపై చర్చ సమావేశం.
ఈరోజు కాకినాడ జిల్లా కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ అన్ని గ్రామాల నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలుగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా ఏ ఏ గ్రామాల నుంచి ఎవరెవరు పోటీ చేయడానికి అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారా అనే దాన్ని గురించి చర్చా సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రేపటి నుంచి కాకినాడ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోనూ మండలాల వారీగా గ్రామాల వారీగా పర్యటించడం జరుగుతుంది. ఈ పర్యటించే క్రమంలోనే ఆయా గ్రామాల నుంచి అభ్యర్థులను ఐడెంటిఫై చేయడము, పార్టీకి పోటీ చేసే అభ్యర్థుల్ని నియమించి వాళ్ళకి పార్టీ కండువాలు కప్పి పార్టీలో బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా ప్రతి గ్రామం నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, జడ్పీటీసీలుగా పోటీ చేస్తాము. ఖచ్చితంగా విజయం సాధించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై Bsp.
మరి బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో మరి ప్రతి గ్రామం నుంచి కూడా నియోజకవర్గాల నుంచి ఇన్ఛార్జీలు, అలాగే గ్రామంలో నుంచి అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గ్రామం నుంచి మరి ఈ యొక్క ఎన్నికల్లో పోటీ చేయించడానికి సంసిద్ధంగా మేము అందరం కూడా ఉన్నాం. ప్రతి గ్రామం నుంచి వార్డు నెంబర్ కానించి సర్పంచ్ వరకు, అలాగే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఇవన్నిటిని కూడా మేము సంసిద్ధం చేస్తూ ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతి విలేజ్లోనూ కూడా కమిటీలను ఏర్పాటు చేసాం. ఆ కమిటీల ద్వారా అభ్యర్థులను కూడా నియమించే క్రమంలో ముందుకు తీసుకెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీ పేరు చెప్పి చెప్పండి. ఓకే.
మిత్రులందరికీ జై భీమ్. నా పేరు గునపర్తి అపురు. నేను ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా Bsp పార్టీలో పనిచేస్తున్నాను. ఈరోజు కాకినాడ జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో కార్యాచరణ సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులకు 89% మేము కార్యాచరణ చేపట్టాము. అదేవిధంగా ఎంపీటీసీ, జడ్పీటీసీలు కూడా 50% మేము కార్యాచరణ చేపట్టి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులను బరిలోదించే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము. ఇక జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీని ప్రాంతీయ పార్టీలకు ధీటుగా మేము క్యాండిడేట్లు నిలబెట్టి రానున్న రోజుల్లోనూ పార్టీ బలోపేతానికి కృషి చేసి ఖచ్చితంగా మేము విజయం సాధిస్తామనేసి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై Bsp, జై భారత్.
ఒకసారి.